అవన్నీ కంటిన్యూగా మనకు బోర్ ఇప్పిద్దాం సార్ కూడా చెప్పిండు, ప్రిన్సిపాల్ సార్ లెటర్ పెట్టిండు. వస్తున్నాయి వాటర్.
బ్లీచింగ్ కూడా చే- బ్లీచింగ్ చేయించినావమ్మా? బ్లీచింగ్ బ్లీచింగ్ చేయించినావా?
ఇప్పుడు బ్లీచింగ్ పౌడర్కి అంతా కరిగిపోతుంది అమ్మా. నువ్వు చూసినావు కదా, నీకు తెలుసు కదా అమ్మా.
ఇప్పుడు సమస్య తెలుసు కదా.
ఇప్పుడైతే సార్ అయితే వేరే బోర్వెల్ కోసం ట్రై చేస్తున్నారు, ఆల్రెడీ వస్తుంది అన్నాడు. అరే గవర్నమెంట్ కాలేజ్ అమ్మా ఇది, వెంటనే అయిపోయింది. మన ల్యాండ్ కూడా కాదు ఇది, ప్రైవేట్ ల్యాండ్.
J N T U Mahabubabad college sir. J N T U Mahabubabad college sir. నా పేరు భార్గవి సార్. ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్. మార్నింగ్ నుంచి మేము వాటర్ కూడా తాగలేదు. స్నానాలకి, బ్రషింగ్స్కి ఆ వాటర్ అసలు లేవు సార్. అక్కడ నుండి మాకు మోపిస్తున్నారు. గర్ల్స్ అండ్ మేము మోయలేం కదా సార్. మళ్ళీ అక్కడ ట్రైబల్ వాళ్ళు బాయ్స్ ఉన్నారు సార్. మాకు అక్కడ అన్కంఫర్ట్గా ఉంది తీసుకురావడానికి. మళ్ళీ చాలా ఫెసిలిటీస్ కూడా లేవు సార్ కాలేజ్లో.
మీ అధికారులకు చెప్తే ఏమన్నా మీ కాలేజీ సిబ్బందికి
వాళ్ళు ఏం స్పందించడం లేదు సార్.
అట్లా చెప్పు.
సాల్వ్ చేస్తామని చెప్తున్నారు కానీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు సార్.
పరిష్కరించాలి జేఎన్టీ కాలేజీలో ఉన్న సమస్యలను, పరిష్కరించాలి జేఎన్టీ కాలేజీలో ఉన్న సమస్యలను, పరిష్కరించాలి జేఎన్టీ కాలేజీలో ఉన్న సమస్యలను. We need, we want, we want, we want, we want, we want. కావాలి, కావాలి. We want justice. We want justice. We want water. We want water. We want water. We want water.
గట్టి చెప్పు.
నేను జేఎన్టీయూ కాలేజ్ విద్యార్థిని, పాదవ సంధివర్తిని. మేము ఇక్కడ పోరాటం వాటర్ చేస్తున్నాం. మా కాలేజ్లో గత మూడు రోజుల నుంచి వాటర్ ప్రాబ్లం అనేది ఉంది. మేము అమ్మాయిలం ఎంత వాటర్ మోయాలో మాకు చాలా ఇబ్బందిగా ఉంది. అంటే మేము బయటికి వెళ్ళి వాటర్ మోసుకొని వస్తున్నాం. కాలేజ్లో త్రీ డేస్ నుంచి కంటిన్యూస్గా వాటర్ వస్తలేదు. మేము బట్టలు ఉతకాలన్నా, స్నానం చేయాలన్నా, బ్రష్ కూడా బయటికే వెళ్తున్నాము. బా- బావిలో కూడా వాటర్ లేదు. మాకు వేరే రిసోర్సెస్ అనేవి లేవు. జస్ట్ బావి మాత్రం ఒక రిసోర్స్ అంతుంది. అందులో కూడా అంత గలీజ్ వాటర్ ఉంది, అంత green colour water and Bhagiratha water కూడా వస్తున్నాయి, ఆగిపోయింది. మా కాలేజ్లో ఒకటి వాటర్ ప్రాబ్లమే కాకుండా మేము కాలేజ్లో చదువుకునే పిల్లల చదువు కూడా మాకు అంటే లైబ్రరీస్ కానీ ఏ ఫెసిలిటీస్ కూడా కాలేజ్లో మాకు అవైలబిలిటీ లేదు. అడిగితే వస్తాయి వస్తాయని చెప్పి అట్లనే టూ ఇయర్స్ వరకు ఇక్కడ వరకు తీసుకొచ్చారు. ఇంకా టూ ఇయర్స్ మాకు ఏం చదువుకోవాలని కూడా లేదు. ఏదో వస్తున్నాం, తింటున్నాం, చదువుతున్నాం, పడుకున్నట్టు తప్ప నేర్చుకున్నదాని ఒక్కటి కూడా లేదు. మాకు అన్ని అవైలబిలిటీలో కావాలని పోరాటం చేస్తున్నాను. తొందరగా స్పందిస్తామని ఆశిస్తున్నాను.
J N T U Mahabubabad college sir. J N T U Mahabubabad college sir. నా పేరు భార్గవి సార్. ఇక్కడ వాటర్ ప్రాబ్లం చాలా ఉంది సార్. మార్నింగ్ నుంచి మేము వాటర్ కూడా తాగలేదు. స్నానాలకి, బ్రషింగ్స్కి ఆ వాటర్ అసలు లేవు సార్. అక్కడ నుండి మాకు మోపిస్తున్నారు. గర్ల్స్ అండ్ మేము మోయలేం కదా సార్. మళ్ళీ అక్కడ ట్రైబల్ వాళ్ళు బాయ్స్ ఉన్నారు సార్. మాకు అక్కడ అన్కంఫర్ట్గా ఉంది తీసుకురావడానికి. మళ్ళీ చాలా ఫెసిలిటీస్ కూడా లేవు సార్ కాలేజ్లో.
మీ అధికారులకు చెప్తే ఏమన్నా మీ కాలేజీ సిబ్బందికి
వాళ్ళు ఏం స్పందించడం లేదు సార్.
అట్లా చెప్పు.
సాల్వ్ చేస్తామని చెప్తున్నారు కానీ వాళ్ళు ఏం పట్టించుకోవట్లేదు సార్.